ఈరోజు కొడాలి నానిగాడు మాట్లాడుతున్నాడు. మా అధినాయకుడు, ప్రపంచ దేశాల్లోనే పేరుగాంచినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని గురించి ప్రతిపక్షంలో ఉన్న, స్వపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ఎవరు కూడా మాట్లాడేదానికి జంకుతారు. ఎందుకంటే ఒక ప్రపంచ మేధావి మంచి పని చేస్తాడు తప్ప ఎప్పుడు చెడు పనులు చేయడు అనేటువంటి ఇదితో ఉంటారు. కానీ ఒక ఎదవన్నార ఎదవ వచ్చినాడు, ఎదవన్నారు ఎదవ వాడు కొడాలి నానిగాడు. అరే రే కొడాలి నానిగా, నీకు మూతి మీద మీసముంటే నా కొడక, నిన్ను చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు తప్పు చేశారు, నీకు సీట్ ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిపించి గుడివాడకు పంపిస్తే నువ్వు మాట్లాడే మాటలు ఏమని మాట్లాడతావురా? అరే దత్తపుత్రుడు, స్వపుత్రుడు, ముందు వదిన చెల్లెలు, ఆ చెల్లెలు ఎవర్రా? మీ పార్టీ ఏం కాదంట్రా? మీ మీ ముఖ్యమంత్రి చెల్లెలరా? మా చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం రా? యాదవా, నీకు ఆ మాత్రం కూడా తెలియదంట్రా? ఆ కోత కూయటానికి నీకు సిగ్గు శరమని పెట్టలేదంట్రా? ఒరే నీకు సిగ్గుంటే మీ ముఖ్యమంత్రి చెల్లెళ్ళు పట్టుకొని మా నాయకుడి చెల్లెలు అంటావు ఎవరో? నీకు సిగ్గు అనేది పుట్టలేదట్టుందిరా. నువ్వు కడుపు కూడు కాదురా తింటుంది. నీకు బుద్ధి జ్ఞానము సిగ్గు శరము నీ ఒంట్లో సీము రక్తం కనుక ప్రవహిస్తే ఇది అసలు మా చంద్రబాబు నాయుడు గారు జోలు రావురా. ఏమంటావురా నువ్వు? లోకేష్ గారు నాలుక మడత పెడతాడా? నాలుక సరిగ్గా మాట్లాడమంటారా? ఈడు ఒకడు ఉన్నాడు రాంబాబు గాడు, కొజ్జ లంజ కొడక, నువ్వు ఆడ ఆడదానాల ముడ్డి తిప్పుకుంటా డ్యాన్సులు వేసుకుంటా తిరిగేవాడికి నీకెందుకురా అసలు రాజకీయము? నువ్వు లోకేష్ గారిని మాట్లాడేటువంటి స్థాయిలో నువ్వు ఉన్నావా? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే ఎప్పుడైనా కూడా పది మంది ప్రజలు మెచ్చుతారు, మీరు జనంలో తిరగగలుగుతారు, మీరు గెలుస్తారనేది మాత్రం కలలో ఉచ్చదాగినట్టు. పచ్చిగా చెప్పాలంటే అది మీ స్థాయి. మీరు ఒకసారి గుర్తుంచుకొని ప్రజల్లో సమాజంలో ఉన్నాము మనము, మనం ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిని మాట్లాడుతున్నాము, ప్రజలు మనకు ఏమని చీవాట్లు పచ్చిగడ్డి పెడతారని అనేది ఒకసారి మీరు గుర్తుంచుకోవాలని కోరుకుంటున్నాం. ఇంకొక విషయం, అరే కొడాలి నానిగా నువ్వేమంటున్నారు? పవన్ కళ్యాణ్ భీమవరం పోవటానికి హెలికాప్టర్ ఎందుకా? ఆయన రోడ్డు మార్గాన్ని పోవచ్చా? ఒరే మీ ముఖ్యమంత్రి వాడు వాడు అసలు కనీసము ప్రజలను ఈ రాష్ట్రాన్ని కాపుగాయమని కర్రపెత్తనం ఇచ్చి ఎమ్మెల్యేలు గెలిపించి జనాలు ఆమె ఇస్తే వాడు పరదాలు కట్టుకొని తిరుగుతున్నాడే, వాడికి సిగ్గు శరం ఉందిరా? అసలు వాడిని చూస్తే మీకు సిగ్గు అనిపించలేదు, మాకు సిగ్గు అనిపిస్తుంది ఆడవాళ్ళకి. నీకు సిగ్గు లేకుండా శరం లేకుండా రాజధాని ఏడెనిమిది కిలోమీటర్లు పది కిలోమీటర్ల లోపున్న రాజధాని లేకపోవటానికి హెలికాప్టర్ వేసుకొని పోయినాడు, రోడ్డు మార్గాన్ని పోవటానికి దడుచుకొని. ఎందుకంటే ఈరోజు రాజధానిని ఒక రెండు సంవత్సరాల లోపు పూర్తి చేసినటువంటి ల్యాండ్ తీసుకోవటం కానివ్వండి, అక్కడ ఉన్న సెక్రటేరియట్ కట్టడం కానివ్వండి, అసెంబ్లీ కానివ్వండి, ఇవన్నీ కూడా కట్టి పని చేసి చూయించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు రా. మరి మీ ముఖ్యమంత్రి ఐదేండ్లు ఉన్నాడు, మూడు రాజధానులు అంటాడు, మూడు ఇటుకలు పెట్టాడు, మూడు బాత్రూములు కట్టాడు, మరి మూడు రాజధానులు అన్నాడు. నిన్న మొన్ననే మళ్ళీ వాళ్ళ బాబాయిని ఒక నెగదోలాడు, ఏమని మరి ఉమ్మడి రాజధాని హైదరాబాద్ అని. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకే తెలియదురా. మా ఇనే జనానికి మైండ్ పోతుంది. నా కొడుకులకి ఎందుకు అసలు మైక్ ఇస్తున్నామా, వీళ్ళు ఈ లంజ కొడుకులు ఎందుకు మాట్లాడుతున్నారా, వీళ్ళు అసలు రాష్ట్రంలో పనికిరానటువంటి వ్యక్తులే ఎదవలు అని మాట్లాడుతున్నారు. కొడాలి నాని గారికి సిగ్గు శరం ఉంటే, నీకు హెలికాప్టర్ సంగతి తెలుసుంటే పది కిలోమీటర్ల లోపేమో హెలికాప్టర్ వేసుకొని మీ ముఖ్యమంత్రి పోతాడు, రోడ్డును పోతే జనం అంటారని భీమవరం ఎంతో దూరంలో ఉన్నటువంటి భీమవరం పోవడానికి ఈయనకి హెలికాప్టర్ అని మాట్లాడుతున్నావే, నీకు సిగ్గు లేదంటారు. అసలు నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావురా, నువ్వు మందు దాగి మాట్లాడుతున్నావా, మామూలుగా మాట్లాడుతున్నావు అని జనం జుట్లు బిక్కొని అల్లాడిపోతున్నారు రా స్వామి. నీకు నువ్వు సరైన మొగోడివైతే రేపు గుడివాడలో గెలువు, ఆడోళ్ళు ఆడోళ్ళు నీ అంత చూస్తారు. మహిళమ్మ తల్లులు ప్రతి ఒక్కళ్ళు కూడా పుక్కిట పట్టుకొని నీ రక్తం తాగటానికి ప్రతి ఒక్క మహిళ కూడా మరొక ఆదిశక్తిలాగా తయారై నీ ఓటమిని సవి చూసి మీ ముఖ్యమంత్రికి నీకు మంపు దిగి ఈ రాష్ట్ర ప్రజానికానికి మరి సా క్షమాపణ చెప్పేటువంటి విధంగా మీ భవిష్యత్తులు ఉండబోతున్నాయి. మీరు ఇప్పటికైనా బుద్ధి జ్ఞానం తెచ్చుకొని మరొకసారి మా అధినాయకుడిని మాట్లాడకూడదు అని హెచ్చరిస్తున్నాం. అసలు ఇప్పుడు మళ్ళీ రెండోసారి చెబుతున్నా, ఒకసారి చెప్పా, నువ్వు ఎవరో మీ ముఖ్యమంత్రి చెల్లెళ్ళు పెట్టుకొని మా అధినాయకుడు చెల్లెలు అంటావు, ఎవరో నీకు సిగ్గు లేదంటారా? అసలు నువ్వు ఏ కడుపు కూడి తిని మాట్లాడుతున్నావా? వాళ్ళ చెల్లెళ్ళు పట్టుకొని మా మా అధినాయకుడు చెల్లెలు అంటవే, నీకు సిగ్గు శరం ఉంటే ఈసారి మాత్రం మా అధినాయకుడిని కానీ మా లోకేష్ బాబు గారిని మాట్లాడినట్టయితే నా కొడక నిన్ను తన్ని ఈ రాష్ట్రం నుంచి తరిమేదానికి ప్రతి ఒక్క తెలుగు మహిళ కూడా ఈరోజు సంసిద్ధంగా ఉన్నారు. మా నాయకుడు మాట్లాడాల్సిన అవసరంలా, మా మహిళలు మా తెలుగు మహిళలే చాలని హెచ్చరిస్తున్నాం. జగన్ మాట్లాడుతున్నాడు, ముఖ్యమంత్రి అయ్యి మరి ఏమి వరగదోసిండో ఏమి చేసిండో, నేను అన్నీ చేసినాను అంటాడు. అన్నీ చేసినా చెప్పని కూడా చేసినా అంటే చెప్పని చేసావు. ఏది కట్నం కూల్చటాలు, కేసులు పెట్టటాలు, జైల్లోకి పంపించటాలు, అవి తప్పితే నువ్వేం చేసింది లేదు. ఈ రాష్ట్రాన్ని ఎక్కడ ఏం బాగు చేసింది ఏం లేదు. బొట్టు బిళ్ళ కానీ, సబ్బు బిళ్ళ కానీ, కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు, పచ్చిపప్పు ప్రతి ఒక్కటి కూడా పది రూపాయలు ఉన్నటువంటి వస్తువుని ఇరవై రూపాయలు చేసినటువంటి ఘనత ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిది. ఉత్తర కొరియాలో ఉన్నటువంటి ఇంకో కిమ్లాగా తయారైంది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. శ్రీలంకలో ఏ గతి పట్టిందో ఆంధ్రప్రదేశ్ను కూడా ఆ బస్టు అంతకంటే హీనమైనటువంటి స్థితిలోకి తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే ఈ జగను. మరి ఈయనను చూసి ఇంకా ఓట్లేస్తారంట. చెబుతున్నాడు నాకు డెబ్బై ఐదు డెబ్బై ఐదు వస్తాయని. నీ అబ్బ గంటు కాదు, నీ కడపలో గెలువు. ఒక్కసారి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. మా లోకేష్ బాబు గారిని కానీ మా చంద్రబాబు నాయుడు గారిని కానీ పల్లెత్తి మాట గనక నువ్వు ఈసారి మాట్లాడితే తెలుగు మహిళలు నీకు బుద్ధి చెప్పటానికి రెడీలో ఉన్నారని మేమందరం కూడా సగర్వంగా మరి మీకు చెప్తున్నాం. రేపు ఇరవై నాలుగులో నువ్వు గెలిచి అసెంబ్లీకి వస్తాను, వాడికి సిగ్గు లేదు, ఈడికి బుద్ధి లేదు, వాడికి ఇది లేదు, ఈడికి ఇది లేదు అంటున్నా. నీకు సిగ్గు శరం ఉంటే నువ్వు గుడివాడలో గెలవరా కొడాలి నానిగా. నీ బతుకు జడ.